సో ఈ అనంతమైన ప్రశ్నలు, అనంతమైన జవాబులు, కానీ మూలంలో ఎక్కువ గజిబిజి లేదు.
అసలు సింపుల్ అంటే చూడమ్మా, ఆయన ఏమన్నారంటే ఇప్పుడు మన బ్రదరు మూలం సింపుల్.
అంటే మనం అర్థం చేసుకో, సమాచారంలో పడి కొట్టుకుపోవద్దు.
అసలు మిషన్ చెప్పనా, కనీసం నీళ్ళు వేడి చేసి తీసుకురావడం అనే కష్టమే కానీ నీవు నీవుగా ఉండడం కష్టం లేదు, అంత తేలిక. కాబట్టి ఈ సింపుల్ సింపుల్గా ఇచ్చితే బాగోదు కదా, దానికి కొంచెము రంగులు రుచులు అన్ని పెట్టుకొని కాంప్లెక్స్ చేస్తే ప్యాకేజ్ కోర్స్ అని మీరు బోర్డింగ్లు హోర్డింగ్లు పెడతారు కదా, అప్పుడు మైండ్కి కావాల్సింది అదే కదా.
అప్పుడు ఏమవుతుంది, మైండ్కి నచ్చుతుంది. మైండ్కి రూల్స్ బాగుంటాయి, మైండ్కి ఆకారం బాగుంటుంది, మూలంతో పని లే.
మైండ్కి ఏంటి, మైండ్కి ఎప్పుడు మనకి నాజూగ్గా బతుకమ్మలాగా లేకపోతే ఏదైనా మంచి చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని లక్ష్మీదేవులు మైండ్ నచ్చదు. జిగేలు రాని జిగేలు రాని జిగేలు బైకులు తోకులు ఉన్నారనుకోండి, సూపర్ ఊగుతూ తూగుతూ ఓహో రోల్ అండ్ రాక్ కదా. అందువలన కాంప్లెక్స్కి ఇష్టపడిన వాళ్ళు ఈ సింపుల్ జ్ఞానాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. జ్ఞానమా ఏ ప్రయోజనం, పూజ చేయండి వారం రోజులు అలికి ఆవు పేడ తెచ్చి మొత్తము అప్పుకు 20,000 చేసి మొత్తం వారం రోజులు యజ్ఞం చేస్తే ఒళ్ళు హోనం అయిపోయి అప్పు 10,000 అయిపోతే సూపర్ బాగా చేసామండి. ఏదో తెలుసుకో నాలుగు విషయాలు అంతే, పని పాటలేని స్వామీజీ.
అదే అజపమురా స్వామి అంటే ఎవరికి అర్థం కాదు. అంటే ఏం అక్కర్లేదు, దాని పరమార్థము దీని పరమార్థం ఒకటే అయినప్పుడు దగ్గర దారుంది.
అందుకే దీన్ని రాజవిద్య, రాజగుహ్యయోగం, రాయల్ సైన్స్ అన్నారు. ఇది మీ సొంతం birth right, but you are not looking into inside. అది నేను చూడట్లేదు. ఎవరు చెప్పిన కథలు పడుతున్నాం మనం, ఎవరు చెప్పిన స్వర్గాలు ఊహిస్తున్నాం. స్వర్గము, నరకం, భూహు భువ సువ మహాజన తప సత్యం, అతల వితల తలాతల మహాతల రసాతల పాతాల, ఈ లెక్క పెట్టినట్టు మెట్లు పైన ఏడు కింద ఏడు, ఎవరు లెక్క పెట్టి వెళ్ళి ఏ సరళ రేఖలో ఉన్నాయనుకుంటాడు ఈ భ్రమ. మనం అందరం కూడా అనేక లోకాల్లో ఉన్నాం ఇప్పుడు. ఈంది లోకం వేరు, నా లోకం వేరు, ఆవిడ లోకం, అందరి లోకాలు వేరు, ఎవరి లోకం ఒకటి కాదు. ఒక ఇంట్లో ఉంటారు కుటుంబ సభ్యులు, మేము అందరం ఒకేసారి అందరం ఒకలాగా ఆలోచిస్తాను. డైనింగ్ టేబుల్ ఉంటారు, ఐదుగురు ఉంటే ఐదుగురు లోకాల్లో ఉంటారు, ఎవరికి ఎవరు చెప్పరు. వాళ్ళు ఇన్నర్ కూడా ఎవరికి తెలియదు, బయటివే అంతా.
ఐదు రకాలుగా భోజనం ఎవరికి తెలియదు. ఒక్కటే ఆలోచన లేనప్పుడే మనం అంత ఒకటి.
అది ఈ ఆలోచన అంటే ఇంకో విషయం చెప్పనా, ఒక మాట చెప్పి ఆపేస్తా, నేను ఇంకెక్కువ చెప్పడానికి లేదు మీరు, ఎందుకంటే నేను స్టార్ట్.
ఆలోచన వచ్చిందా నేను కూడా ఆపేస్తా.
అమ్మ మీరు ఒక ప్రశ్న అడిగారు కదా, మీరు ప్రశ్న ఎలా అడుగుతారో తెలుసా మీకు? మీ ఆత్మస్వరూప స్థితి నుండి కిందకి దిగి మీ బుద్ధి లెవెల్లో ఉండి నాకు ప్రశ్న అడుగుతున్నారా? అడిగారు కదా. ఇప్పుడు మీకు నేను సమాధానం చెప్పాలంటే నా దౌర్భాగ్యం ఏంటంటే, నేను కూడా నా స్వరూప స్థితి నుండి కిందకి దిగి నా బుద్ధి స్థితిలోకి వచ్చి నీ బుద్ధిని కంట్రోల్ చేసి మళ్ళీ నా వెనక్కి నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కడుంటే నా పని అవ్వదు, నా స్థితికి వెళ్ళాలి. సో నేను మిమ్మల్ని కన్విన్స్ చేయడమే తప్ప ఇదంతా జంబ్లింగ్, జిమ్నాస్టిక్, ఎంత కుస్తీలు, రింగ్లో మనం ఫైటింగే తప్ప బుద్ధిది ఏమి అంత డమ్మి. ఇది తెలుసుకో సుమ్మి, అసలు ఉన్నది కమ్మి.
కానీ
చెప్పు.
మీలాంటి వాళ్ళు ఆ స్థితికి వెళ్ళిందే స్థితిలో ఉన్న వాళ్ళకి చెప్పడానికే కదా మీరు తయారైంది.
అందుకే నేనేమంటాను అంటే బుద్ధి కూడా డమ్మీ, తాత్కాలికమే.
మరి దౌర్భాగ్యం ఎలా అవుతుంది?
మీ బుద్ధిలో అడిగిన ప్రశ్నలకి నా బుద్ధి నుంచి సమాధానం రెండు కూడా ఉలక్కి ఉలక్కి అంటే డ్రాప్ అయిపోవడమే. మళ్ళీ యథార్థంగా నీ స్థితిని వెళ్తే నా స్థితిని వెళ్తే అక్కడేమి ఉండదు. నో డిస్కషన్ అంటున్నాను నేను. అడుగుతున్నది ఎవరు?
కానీ
ఆత్మ మాట్లాడదు. ఓకే, ఆత్మ మాట్లాడదు.
ఇది అల్టిమేట్ కదా, నేను అడిగింది ప్రాపంచికంగా మనం అప్లై అవుతాం.
ప్రాపంచికంగా ముందు అదే చెప్పాను నేను. ఏం చెప్పాను? ముందు కోరికలతో చేసినది ఈశ్వర ప్రసాదం పెట్టమని చెప్పాను 5 స్టెప్పుల్లో.
అవును,
తర్వాత చేసిన ప్రతిదీ వర్షిప్గా చెప్పమన్నాను. తర్వాత మూడో స్టెప్ దగ్గర ఆగిపోయి ఇటు వచ్చేసాం మనం అష్టాంగ మార్గంలోకి.
అవును,
మూడో స్టెప్ ఏం చేసాము? నీకు ఒక నిగ్రహం కావాలి, ఒక అంటే ఏకాగ్రత, నిగ్రహం కావాలి కదా.
అందుకే కావాలి.
నిగ్రహం కావాలంటే ఒక విగ్రహం ఇస్తే నువ్వు పెడతావేమో అని వాళ్ళకి ఆశ. ఎవడు పెట్టట్లేదు ఇప్పుడు. విగ్రహాలు పట్టుకుని కింద మీద చూస్తుంటారు, విగ్రహం ఎవడు రావట్లేదు. కాబట్టి ఋషులు అలా ఊహించారు పాపం మన కోసం. కాబట్టి విగ్రహము, రూపాలు ఇవన్నీ క్రియేట్ చేయబడ్డాయి, పురాణాలు కథలన్నీ రాయబడ్డాయి. ఓకేనా? ఎందుకు? మీలో మూడో స్టెప్లోకి తీసుకెళ్ళాలి. అందుకే ఇష్టదేవత అంటారు. నాకు ఒకప్పుడు నేను నమ్మేవాడిని, ఇప్పుడు ఎవరైనా సరే వెళ్ళారనుకోండి, నువ్వు ఇష్టదేవత చెప్పండి అంటే ఆడికి అర్థమైపోయింది ఋషికి, అంటే మహాత్మ అనుకోండి. నేను మీరు వచ్చారు నా దగ్గరికి, అమ్మ మీ ఇష్టదేవతని అడిగాను అనుకోండి, నాకు అర్థమైపోయింది మీకు ఏమీ తెలియదని, అంతే కదమ్మా. ఇప్పుడు మీరు వచ్చారు నాకు కాలేజీ నేను పెట్టుకున్నా, మీరు 9వ ఎక్కం చెప్పండి అన్నాను అనుకోండి, మీ గాలి తీసినట్టు. నేను కాలేజీ దగ్గరికి వచ్చారు మీరు అడ్మిషన్ అవ్వాలని, మీకు 9వ ఎక్కం అడిగాను అనుకోండి, అంటే నేను చాలా అండర్ ఎస్టిమేట్ వేస్తున్నాను, అవునా కాదా? అంటే మీరు ఒక మహాత్మ దగ్గరికి వెళ్ళారు, మహాత్మ మీకు ఏం అడిగాడు? మీ ఇష్టదేవత చెప్పమ్మా అంటే నువ్వు చాలా అజ్ఞానంలో ఉన్నావు తల్లి, నీ స్థితి అక్కడే ఉన్నావు కాబట్టి ఇష్టదేవత అడిగాను నేను, అంతేనా? కాబట్టి ఇష్టదేవత అనేది ఆరంభంలో స్టెప్, మూడో స్టెప్. కాబట్టి దాని నుంచి నువ్వు పాస్ అవ్వాలి. ఒకవేళ నువ్వు ఇష్టదేవత ఏంటి స్వామీజీ అంత బ్రహ్మాండం అంత ఈశ్వర రూపాలే కదా అన్నాం అనుకోండి, ఆయనకి పట్టపగలు సుక్కలు కనిపిస్తాయి.
అవును,
కానీ వీళ్ళు ఎవరు అడగరు కదా, ఇష్టదేవత అంత చేయదు గర్వంగా, నా ఇష్టదేవత రామ, నా ఇష్టదేవత దేవి, ఇష్టదేవత అంటే అంత ఇవి తెలుసుకోరు కదా. సో ఇష్టదేవతని ఎందుకు పెట్టారంటే మూడో స్టెప్.
ఒక్కొక్క స్టెప్.
ఏదో ఒకటి నీ యొక్క ఎమోషన్కి తగ్గట్టుగా. కొంతమందికి కుబేరుడు నచ్చుతాడు, ఎందుకు?
డబ్బులు వస్తాయి, లక్ష్మి.
పైసా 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 పరమాత్మ అంటారు కదా. సో అందువలన వాళ్ళకి ఎమోషనల్ కనెక్ట్ అయి ఉన్నారు జనం అంతా. కాబట్టి మహాత్ములు కూడా ఇష్టదేవతలు బాగా ఒక ఎగ్జిబిషన్ పెట్టుకున్నారు ఒక్కొక్కటి తీసి ఇచ్చేయడానికి అలాగేమి. సో ఇష్టదేవత స్టార్ట్ చేశారు. అప్పుడు ఇష్టదేవత నిజంగా నువ్వు అనేక ఏ చాస్ట్ చేసినా గణేషో కృష్ణో, అందుకే బిడ్డలాగా, భర్తలాగా, తమ్ముడిలాగా, తండ్రిలాగా అనేక రకాలుగా మీరు ఫీల్ అవ్వండి అని చెప్పారు మనకి మన ధర్మంలో. కృష్ణుని పట్టుకొని గుజరాత్ రాజస్థాన్ వెళ్తే ఉయ్యాట్లు వేస్తారు,
సతీ సాంప్రదాయం,
వల్లభాచార్య ఇవన్నీ ఉన్నాయి కదా. వాళ్ళు ఏం చేస్తారు, స్నానం చేయడము అని పాలు పడి కృష్ణుడికి.
సఖీ సాంప్రదాయం.
పక్కన పెట్టుకుని పడుకుంటారు.
పక్క అంతే,
మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ రాధ అనుకుని పడుకుంటారు.
అదే పద్ధతి వాళ్ళకి. సో ఉన్నది కదమ్మా, దాన్ని ఇష్టదేవత అంటారు. ఏమిటి, మీరు కొంతకాలం బాగా నిష్ఠతో ఇష్టదేవత ఆరాధన చేస్తే మీకు మెచ్యూరిటీ కలుగుతుంది. అప్పుడు కృష్ణ అనేవాడు ఇక్కడ ఒకటే పరిమితం కాకూడదు, యావత్ బ్రహ్మాండం కొంత ఈయనే స్వామి అవ్వాలి. అంటే ఏంటి, అన్ని దేవతలు ఏ గుడికి వెళ్తున్నా మీకు ఆడ కృష్ణే కనిపిస్తుంటాడు. మీరు వెళ్ళిన శివాలయం కానీ అక్కడ మీకు కృష్ణ కనిపిస్తుంటాడు.
తత్వముగా దర్శనమై.
ఎందుకు? అందులో మీరు మయమైపోయారు. సర్వం రుక్మిణి అంటారు చూడ, కృష్ణ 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 కృష్ణ, ఎక్కడ చూసినా సినిమాలు పింఛము వేణు మురళిలాగా. సో మీరు ఎప్పుడైతే ఇష్టదేవతలో మీరు ఒక నిష్ఠ సాధించారో, పట్టా పొందారో, మీకు అన్ని రూపాల్లో కృష్ణ కావాలి. అప్పుడు నాలుగో స్టెప్లోకి మీరు వెళ్ళినట్టు, అంటే విశ్వరూప ఈశ్వర భక్తిలోకి వెళ్ళారు, నాలుగో మెట్టు వెళ్ళారు కదా. కానీ ఇప్పటికి కూడా మనకు ఒక డౌట్ ఉంటుంది,
ఇంకా ఆ స్టెప్లోనే బ్లాక్ అవుతున్నారు.
ఏంటమ్మా
విగ్రహారాధన స్టెప్లోనే ఉన్నారు అందరు ఇంకా.
విగ్రహారాధన కూడా లేరు, అది కూడా భ్రమ. మొన్న ఒక ఆవిడ వచ్చింది, అలా ఆయనకి ఒంట్లో బాగలేదు, ఆయన అన్ని దేవతలకు వరుస పెట్టి మొత్తం అన్నిటి మొక్కేసింది అనమాట. చనిపోయాడు ఆయన. చనిపోయిన తర్వాత ఆవిడ కోపం వచ్చింది, అన్ని దేవతలను తీసుకెళ్ళి జిహెచ్ఎంసి డస్ట్బిన్లో పడేసింది ఆవిడ. నిజంగా అది జరిగింది, నేను కల్పితం కాదు ఇది. అంటే అర్థం ఏంటి, ఈ విగ్రహారాధన కూడా తెలిసి తెలియని భ్రమలోనే చేస్తున్నారు. ఎవరు చేయట్లేదు, ఏ స్టెప్లోనూ లేరు. వాళ్ళు అసలు ఎక్కడ ఉన్నారంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు. ఇప్పుడు కనుక్కోవాలి, ఎంక్వైరీ చేసి ఈ సిబిఐ సిడి వేయాలి. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ విశ్వరూపంలో రూపాలన్నీ మీ ఇష్ట దేవత నుండి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళారు. అంటే ఏంటి,
అంటే ఈ చెప్పే వాళ్ళు అంటే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సరైన గైడెన్స్ లేకపోవడమే జరుగుతుందండి.
ఎవరమ్మా అంత మాయల పకీర్లు, అంత రావణాసురులా తయారయ్యారు కదా దొంగ సన్యాసులు, ఎక్కడ ఎవరు చెప్తారు చెప్పండి.
అది సరైన గైడెన్స్ ఉన్న వాళ్ళు ఉంటే
కాబట్టి సరైన గైడే చెప్పినా మీ ఇష్టము లేరమ్మ, వాళ్ళకు కూడా కావాల్సిందంత మెటీరియల్ తింగితే ప్రజలు ఎలాగ ఉన్నారో స్వాములు యథా రాజా, ఇప్పుడు యథా ప్రజ మారిపోయింది, సెంటి మారిపోయింది.
నేను కూడా అలాంటి ఒక విగ్రహం కదా స్వామి కదా
దొంగలు ఓటర్లు అయ్యారు కదా, దొంగ రాజకీయాలు తీసుకోవట్లేదు కదా.
అంటే ఇప్పుడు సత్యము చెప్పినా తీసుకోవట్లేదు, ఎందుకంటే వాడినే తిరిగి ప్రశ్నిస్తారు.
ఇప్పుడు నన్ను ఇప్పుడు నేను చెప్పానా, మీరు వచ్చారు కాబట్టి నేను చెప్పేస్తాను ధైర్యంగా, నాకు కొడతారు బయటికి వెళ్తే కర్రలు అన్ని పట్టుకుని కొట్టి కేసులు పెడతారు, నిన్న నాకెందుకు ఈ బాధ, నేను చెప్పడం మానేస్తాను.
పర్ఫెక్ట్ షోనే కావాలి.
ఫ్రీడమ్ లేదు మీరు అనుకుంటున్నారు, మీరు ఎవరో ఇంతను వచ్చారు కాబట్టి ఆయనతో నాకు ధైర్యమే చెప్పేస్తున్నాను నేను, లేదా నీ పని నువ్వే మీరే ఒక అక్కడ కంప తీసుకుని కొట్టేవాళ్ళు అవసరమైంది. సో అలాంటి పరిస్థితిలో ఉన్నాం మనం. ఒక్కొక్కసారి యథార్థ నిజాన్ని కూడా చెప్పలేము, బిట్టర్ కదా, నిజం ఎప్పుడు చేదండి, అబద్ధాలు. అందుకే సనాతన ఒక నిర్వచనం చెప్పనా, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయా నా బ్రూయా సత్యమప్రియం ప్రియం చ నానృతం బ్రూయా ఏష ధర్మ సనాతన. సనాతన ధర్మం అంటే ఇంకొక అర్థం తెలుసా, ఎన్నో ఉన్నాయి. సత్యం చెప్పాలి, కానీ ప్రియంగా చెప్పాలి. సత్యం సత్యంగా నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను అనుకో, లాగిపడి నాకు కొడతారు ఇక్కడ. సత్యమే చెప్పినా కదా, ఆయన సత్యం చెప్పిన నీకు ఎవరు చెప్పమని అంటాడు.
అదే చెప్పేవాడు కొంతకాలం ఉండాలంటే
సత్యం నీకు ఎవరు చెప్పమని అంటాడు. ఆ ఇమ్మీడియట్ ప్రశ్న నీకు ఎవరు చెప్పమన్నాడు, నేను అందరు చెప్పలేక అంటే అందరు ఎవరు రెడీగా ఉన్నట్టు లైన్లో ఆడు అంటాడు వచ్చి నాకు, నీకు ఎవరు చెప్పమండి అయ్యా, అందరూ తెలియదు అనుకున్నావా, అందరూ ఎందుకు చెప్పలేదు, నువ్వు ఎవరు చెప్పమను ఇలా అడుగుతారు. ఏం చెప్తా మేము సత్యము? అందులో ప్రియంగా చెప్పాలంట. ప్రియంగా చెప్తే అబద్ధం మళ్ళీ చెప్పకూడదు.
యుక్తి కావాలి.
చూడండి,
ఎంత బాగుంది.
మళ్ళీ నువ్వు చెప్పిన సత్యం ప్రియంగా ఉండాలి, వాళ్ళకి హితం కలగాలి, అప్పుడు దాన్ని సనాతన ధర్మం అన్నారు. ప్రియం చ నా అనృతం, సత్యమేవ జయితే అనేసి మనము రూపాయల కట్టల మీద రాసుకున్నాం, నా అనృతం అని రాయలే, మర్చిపోయాం అది.
అర్థం దాన్ని
సత్యమేవ జయితే అమ్మ కదా, అంటే సత్యం అనేది ఎప్పటికీ ఫైనల్గా అదే గెలుస్తుంది, విజయం సాధిస్తుంది కదా. కానీ నా అనృతం అని ఉన్నది కదా. అసలు ఉపనిషత్ వాక్యం ఏంటి?
సగం
సత్యమేవ జయితే నా అనృతం. మనం ఎప్పుడు సగం సగం కదా మనం బతుకంత జీవితం. ఈ సత్యమేవ జయితే అని ఆపేశాడు, అలిసిపోయాడు రాయడం పాప అక్కడ. ఇప్పుడు సత్యం పట్టుకుని అనృతం అబద్ధాలు చెప్పడం మొదలెట్టారు. ఎందుకు అబద్ధం గురించి ఎవరు మాట్లాడలేదుగా, ప్రతి కూడా అబద్ధం చెప్పడం మొదలెట్టాడు. నా అనృతం అని ఉంది అక్కడ మంత్రం. ఇప్పుడు మీరు అన్నట్టే అహింస పరమధర్మం అన్నట్టే, అహింస పరమధర్మం కాలు చేతులు కట్టుకుని నిలవ ఉండడం. మరి ధర్మం తత్వ మీరు అంటున్నారా? అది ఎవడైనా చెప్తున్నాడా? అలా తయారైంది మంది.
నా అనృతం అంటే అర్థం
అనృతం అంటే సత్యం పలకాలి, అంటే అసత్యం చెప్పకూడదు. అనృతం అంటే అసత్యం, నా అనృతం అంటే అసత్యం చెప్పకూడదు అని అర్థం.
చెప్పకూడదు.
అంటే అసత్యం ఎప్పుడు గెలవదు అని అర్థం. సత్యమేవ ఏవంటే ఏంటి తెలిసిన?
ఒక్కటి ఒక్కటే.
ఎలో మాత్రమే, సత్యం మాత్రమే ఎప్పటికైనా గెలుస్తుంది. అందుకే అధర్మం ఎల్లప్పుడూ గెలుస్తుంది, ధర్మము ఒక్కసారి గెలుస్తుంది. ఇంకా ధర్మం గెలిస్తే మరి అధర్మం మరి ఉండదు అక్కడ.
అవును, ఉండదు, ఎండ అవుతుంది.
ఒకవేళ ధర్మం రోజు గెలిచింది అనుకో, అది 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 దానికి వాటం లేదు.
ఇంకా చెప్పాలంటే అది గెలిచే ఉంది, నిలిచే ఉంది.
మనం అలా చెప్తుంటాం వ్యావహారిక ఏదో మాట్లాడాలి కదా. ఇప్పుడు నేను ఏం మాట్లాడినా ఆయన వెంటనే దానికి లాజిక్ తీశారనుకోండి, నా మాట ఎప్పటికీ ఎండ్ అవ్వదు.
ఎండవదు.
దాని మీనింగ్ ఇంకా ఎదుగుతాడు ఆయన, దానికి ఒక 10 మీనింగ్లు ఉంటాయి, అందులో ఒకటి తీసుకొస్తాడు. There is no end, అలా ఉండదు.
అందుకని విని అర్థం చేసుకుని.
భక్తి తర్వాత
ఇప్పుడేంటమ్మా, ఇష్ట దేవత ఒక రూపం నుండి అనేక రూపంకి వెళ్ళాం కదా. అనేక రూపంకి వెళ్ళిన తర్వాత ఈశ్వరుడు అనేవాడి రూపం ఉంటే రూపం అనేది ఎప్పటికీ నాశనం అయిపో తప్పదు. సో ఈశ్వరుడు నాశనం అయిపోలే వద్దా? నాశనం అయిపో. అలాంటి ఈశ్వరుడు నాకు వద్దు అంటే ఏం కావాలి? రూపము లేని ఈశ్వరుడు కావాలి. ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తాను, మీ వయసు ఎంత? మామూలు జస్ట్ ఊరికే క్యాజువల్, 33.
33, 33
దాంట్లో ఒక 7 సంవత్సరాలు తీసే ఎన్ని ఉన్నాయి ఇంకా?
30
33 7 తీసితే ఒక 25, 24 ఉంటాయి.
20 20 26.
26.
26. 26 సంవత్సరములలో మీరు ఏదైనా సరే మీ జీవితంలో మారనిది ఒక సంఘటన కానీ, ఒక ఆలోచన కానీ, ఒక కోరిక కానీ, ఒక శరీరం కానీ, వ్యక్తులు కానీ, మిత్రులు కానీ, బంధువులు కానీ, మీ రుచులు, మీ టేస్ట్లు, మీకు ఏవైనా మారనిది ఏమైనా ఉందా 26 సంవత్సరాల జీవితంలో? చెప్పండి ఒకటి.
ఉంది. గో
అది అమ్మ నాయన ఏవిడ అంత అబద్ధాలు చెప్తుంది, అంత ధైర్యం.
కాన్షియస్నెస్.
మళ్ళా అబద్ధం కూడా అంత ధైర్యం చెప్పడం అంటే చాలా. I like you, I like you.
నేను అబద్ధం చెప్తున్నానని ఎలా?
కాన్షియస్నెస్.
మారనిది ఏమన్నాను నేను?
నాకు ఇష్టమైంది మారిందన్నారు.
నీకు ఇష్టమంటే కాదు, నేనేమంటానంటే మన జీవితంలో శాశ్వతంగా మారనిదంటూ ఒకటి ఏదైనా ఉన్నదా అని అడుగుతున్నాను నేను.
నీలో మారదు. మీలో.
ఆ గోవు ఉంటుంది, రేపు చనిపోద్ది గోవు, అప్పుడేం జరుగుతుంది?
ప్రతిది మారు. నాకు అర్థమైంది, మీకు ఇష్టమైంది మారకుండా ఏదైనా వచ్చింది ప్రశ్న.
ఇష్టమైంది అనలేదు నేను, ఇష్టమైంది అనలేదు. ఇష్టమైన కూర నాకు మారలేదు, నాకు ఎప్పుడు వంకాయ ఇష్టం అలాంటిది కాదు నేను అడిగింది.
ఆకలి మారలేదు.
మీలో
నేనేమంటున్నానంటే మీరు పుట్టిన 7 సంవత్సరాలు ఎందుకు తీసిమన్నంటే 7 సంవత్సరాల వయసులో అంత పెద్ద అవేర్నెస్ ఉండదు. తర్వాత నుంచి మనకు గుర్తుంటుంది స్మరణ. ఈ స్మరణలో ఏవైనా మారని ఉన్నాయా? ఆవు పుడుతుంది, చనిపోతుంది. ఇంకా ఆవుకు మారడానికి నువ్వు రక్షణ ఏంటి? నువ్వు జీవితాంతం ఆవును అలా నిలబెట్టగలిగితే నేను ఒప్పుకుంటా, ఓకే, అలా ఉంచేసాను. చూడండి ఆవు మారట్లేదు స్వామి అని చెప్పండి, అలాగున్నది ఏమైనా? అలాగుండదు. నేనేం అడిగానంటే జీవితంలో కానీ, ఆలోచనలు కానీ, మిత్రులు కానీ, శత్రువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఇష్టాయిష్టాలు కానీ, ఆలోచనలు కానీ, భావనలు కానీ, ఎమోషనల్ థాట్స్ ఏవైనా మారని కాన్స్టెంట్ ఒకటి ఉన్నదా అని అడిగాను నేను.
అదే గో సంరక్షణ చేయాలనే ఆలోచన మారలేదు నాలో.
అబ్బా,
ఆకలి నిద్ర ఉన్నాయి స్వామి.
నాలో ఆలోచన మారలేదు అంటున్నాను.
ఆలోచన నీకు మారలేదు అంటున్నావు నువ్వు.
అవును,
ఉండండి, ఆలోచన మారలేదు అంటున్నావా? వినండి, నువ్వు అనుకుంటున్న వాళ్ళకి భ్రమ. ఆలోచన అనేది గంగా నదిలో నీరు లాంటిది. నేను ఇక్కడ ఇదే రేవులో స్నానం చేస్తున్నాను స్వామి అంటావు, ఆ నీరు ఎప్పుడో వెళ్ళిపోయింది సముద్రంకి, కానీ రోజు అక్కడే స్నానం చేస్తున్న భ్రమలో ఉంటాం. మీరు భ్రమలో ఉంటున్నారు. మీరు ఒక్కొక్కసారి మీకు ఒక ట్రాజిడీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు గోరక్షణ గుర్తే ఉండదు. మారదంటున్నాం మీరు. అసలు ఒక ట్రాజిడీ వచ్చి ఇంటి మీద పడిందంటే గోవులే అసలు నేను ఉంటానో లేదు, గోవు ఎక్కడ ఉంది, ఇంకా గోవు వెనక్కి తీసుకెళ్తా ఏంటి? నేను అది కాదు, శాశ్వతమైనది అడిగాను నేను, పర్మనెంట్ది అనేది ఉందా అడిగాను నేను.
కాన్షియస్నెస్.
ఇప్పుడు కాన్షియస్నెస్ అన్నారు.
అది పుస్తకాల నుంచి చెప్పకూడదు.
కాన్షియస్నెస్ అనేది ఎక్కడ ఎవరు చెప్పాడు అనేది అక్కడ చెప్పకూడదు నాకు.
లేదండి, చిన్నప్పటి నుంచి
I don't want this words.
ఏది
ఆకలి
నేనేమంటానంటే అమ్మా,
ఆకలి మారదు,
లేమని.
మీకు అవగాహన లేదు, ఓకే.
ఆకలి
ఆకలి అంటాం, భోజనం మంచి ఫుడ్ పెడితే ఆకలి పోయింది, మళ్ళీ ఆకలి పుడుతుంది ఎప్పుడు, గ్యాప్ వచ్చేస్తుందమ్మా. ఈ గ్యాప్ కూడా రాకూడదు అన్నాను నేను. మారకపోవడం అంటే అలాది ఉందంటే ఏంటి అర్థం అంటే,
శ్వాస కూడా మారదు.
ఆత్మన్.
మరి
మీరు ఒకటి చెప్తాను చూడండి, మీకు అవగాహన లేకపోతే ఒకసారి మీకు ఇంటిస్తా. మీరు చిన్నప్పుడు కూడా నేను అనే భావన ఉంది, పెద్ద అయినప్పుడు కూడా నేను అంటారు, మీరు పెళ్ళైన తర్వాత కూడా నేను అంటారు, మీకు ఒంట్లో బాగోలేకపోయినా నేను అంటారు, మీరు ఎక్కడ ఉన్నా నేను నేను అంటే మీరు ఒక్కరే కాదు. సృష్టిలో ప్రతి జీవి కూడా బయటికి మాట్లాడకపోవచ్చు, మనకు భాష తెలియదు, కానీ నేను అనే ఆ భావనలో ప్రతి ప్రాణి ఉంటుంది. ఆ నేను అనేది all pervading for every being, it has its own భావన. అయ్యా అని మన భాష అది. ఆ కుక్క అయామని అందు. కొంతమంది ఓంకారం కూడా కుక్కలాగా చాంటింగ్ చేస్తారు, అది తప్పు, తర్వాత విషయం మీద మాట్లాడుకుందాం.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఐ అని ఉంది కదమ్మా, నేను, ఈ నేను అనేది బాల్యాది స్వపి జాగ్రదాది సుతథా సర్వాస్వస్వాస్వపి వ్యావృత్త స్వనువర్తమానమహం అహం అహం అంతఃస్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దాని అర్థం ఏంటంటే బాల్యములోను, కౌమారములోను, యవ్వనములోను, మధ్య వయస్సులోను, వృద్ధాప్యములోను, ఈవెన్ వెంటిలేటర్లోను, ఐసీయూలోను, ఎక్కడున్నా నేను అనేది constant. Not for you, for everyone, for everybody. That నేను it's permanent. Original నేను, not your Aadhaar card details, not your voter card details. That is adding. నువ్వు పుట్టావు, ఎవరో చెప్పారు పక్కన వచ్చి, నువ్వు పుట్టావమ్మా, ఓకే, గంగిరెద్దులు యాక్సెప్ట్ చేశాము, మీ పేరు పెట్టారు, పేరు పెట్టి పిలుస్తున్నారు. రేపు పొద్దున్న పెళ్లి చేసి ఒక వ్యక్తి చేసి ఈయన నీ భర్త, యాక్సెప్టెడ్. అంత యాక్సెప్టెడ్ జీవితమే. కాబట్టి ఒరిజినల్గా నేను అనేదానికి రూపం లేదు. ఒరిజినల్ నేనది మారదు. That original నేననేది పుట్టేది కాదు, చనిపోయేది కాదు. ఇప్పుడు దేవుడు పుట్టి చనిపోవాలా, కాన్స్టెంట్గా ఉండే దేవుడు మీకు కావాలా?
Constant.
కాన్స్టెంట్గా ఉండే దేవుడు మీకు కావాలంటే నేనుగా దేవుడిని తీసుకుంటే తప్ప వేరే మార్గమే లేదు సృష్టిలో.
I'm God.
నేను తప్ప ఇంకా రెండో కాంప్రమైజ్ అయ్యావంటే దేవుడిని మీరు బలవంతంగా మీరే చంపేసినట్టు.
అంటే అహం బ్రహ్మాస్మి.
ఎగ్జాక్ట్లీ. అహం అనే రెండో అహంలు ఉన్నాయి. నేను వ్యక్తిగత ఆధార్ కార్డులో ఉన్న దానికి అహమే అంటున్నాం మనం, డూప్లికేట్.
ఇప్పుడు నేను నా టాక్స్లో తీసుకొచ్చే ఒక సింపుల్ అంటే ప్రాపంచికంగా నీకు ఏర్పడే భావన నేను, అది కాదు, అంటే కాకుండా సర్వవ్యాప్తమైన అంతా అన్న భావనతో కూడిన నేను అన్న దాని గురించి ఆ ఒరిజినల్.
అది అది ఆ ఒరిజినల్ నేనే అన్నాను కదమ్మా. దట్ నేను is called, మీరు ఏ పేరైనా పెట్టండి, ఏ పేరైనా పెట్టండి,
ఇంకొక సరదా వ్యాఖ్య అంటే తేలికైన, నీవు లేనిది ఏదైతే ఉందో ఇంకా నీవన్నది లేదు.
లేదు. అందుకే దీనికి ఒక కథలో ఏం చెప్పారంటే, కాళిదాసు ఒక కాంబోజరాజా భోజరాజ సభలో ఎవరు మోక్షం పోతారంటే ఆయన అన్నాడంట, నేను పోతే పోవచ్చు అన్నాడు. చాలామంది కోపం అయిపోయారట, నీకు ఎంత గర్వము, నువ్వు పోతావు మోక్షానికి, ఇంతమంది యజ్ఞయాగాలు, ఇంతమంది పండితులు, ఇంతమంది విద్వాన్లు ఉన్నారు, ఇన్ని చేశారు, వీళ్ళు పోరు, నువ్వు పోతావా? మహాప్రభు మన్నించండి, నా ఉద్దేశం అది కాదు. ఈ అహంకారం ప్రాపంచిక వ్యవహారాలలో నేను ఇంత పేరు ప్రతిష్టలు, నేమ్ అండ్ ఫేమ్ కోసం లింగరింగ్ లాంగింగ్ చేస్తున్న నేను కాదు. ఈ అహంకారము నేను పోతే అప్పుడు నేనే పోవచ్చు మోక్షంకి. అలాగన్నట్టు ఇది ఆ ఒరిజినల్ నేనేది ఉందో అది ఎప్పుడు వస్తుంది తెలుసమ్మా? మీ గుండె చప్పుడు ప్రథమ ప్రాణ ఆరంభానికి ముందు ఆధారములో ఉన్నటువంటి బ్లెస్సింగ్ ఏదైతే ఉందో దాన్నే ఎరుక అంటారు, దాన్నే చైతన్యం అంటారు. అదే శాంతం, శివం, సుందరం లేదా అద్వైతం.
ఆ శివ అంతా వ్యాపించి ఉంటే, వ్యాపించి ఉన్నందువలన విష్ణు అన్నారు పొరపాటున. నువ్వు విష్ణు ఒక జెంటిల్మ్యాన్కి, శివ ఒక జెంటిల్మ్యాన్కి, శివకుమారు నారాయణరావు ఇలా పెట్టుకుంటే ఎవరు చేసేది, ఏం చేస్తాం మనం? కాబట్టి శివ వేరు విష్ణు వేరు అనేది భ్రమ. ఈ 33 కోట్ల దేవతలు ఇవన్నీ పేర్లు కూడా దానికి బోల్డ్ అర్థాలు ఉన్నాయి. ఇంప్లైడ్ మీనింగ్లు ఎవడు చూడ్డు, ఉన్నది రూఢి రూఢిగా లెటర్లో తీసుకొని వెళ్ళిపోతారు. ఓకేనే, అర్థమైంది కదమ్మా? ఇప్పుడు ఆ నేను దాన్ని అంతర్యామి అంటారు. ఎందుకన్నారు? అదే వాస్తవానికి సృష్టిని కంట్రోల్ చేస్తుంది, నిన్ను కంట్రోల్ చేస్తుంది. అంతః ఉండే, అందుకే అంతః బహిః వ్యాప్య నారాయణ స్థిత. ఓకేనా? ఈ విధంగా తెలుసుకుంటే అప్పుడు తెలుసుకున్న తర్వాత ఇంక నువ్వు తప్పు చెయ్యలేవు, బలవంతం కూడా చెయ్యలేవు. ఇదే అందరు తెలుసుకుంటే ఈ భూమే స్వర్గము, తెలుసుకోకపోతే ఇదే నరకము. అందువలన స్వర్గం ఎక్కడో పైన ఉంది ఎతకడం, స్వర్గం ఎక్కడో భూమి లోపల ఎక్కడో దాచిపెట్టినట్టు ఇవి ఉండవు. అలాగా మనందరం కూడా ఇప్పుడు ఆనందంగా ఉన్నాం అనుకోని స్వర్గంలో ఉన్నట్టే. మనందరం ఈడ్చుకుని బెల్లం కూడా రాయలేగల నాకు ఎందుకో జీవితం, నువ్వే నరకం.
అదే హాస్యోపనిషత్ బుక్ ఇవ్వు నాన్న.
<laughs> ఓకే.
అయితే మీరు అట్లా స్వర్గం అంటే గుర్తొచ్చింది నాకు. నేను రాసిన కొన్ని పుస్తకాల్లో ఇది ఒక పుస్తకం. ఇది పెన్ను ఉందారా? అందులో పెన్ను ఉంటే ఇవ్వండి అమ్మా.